SC, ST, BC, minority, EBC నిరుద్యోగ యువతకు ఉపాధి కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రాజీవ్ యువ వికాసం పథకం దరఖాస్తు ప్రక్రియలో తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. ఆ పథకానికి ఇవాల్టి వరకు 13 లక్షల మంది దరఖాస్తు చేశారు. ఎల్లుండితో గడువు ముగియనుండటంతో ఒకేసారి పెద్ద ఎత్తున దరఖాస్తు చేస్తున్నారు. సర్వర్ లోపాలు, సాంకేతిక సమస్యలతో దరఖాస్తుల ప్రక్రియ ముందుకు సాగట్లేదు. కొన్నిసార్లు అప్లికేషన్ పూర్తయ్యాక సబ్మిట్ చేశాక దరఖాస్తు డౌన్లోడ్ కావడం లేదు. డౌన్లోడ్ చేసిన దరఖాస్తును మున్సిపాలిటీ లేదా ఎంపీడీఓ కార్యాలయంలో సమర్పించాల్సి ఉంటుంది. డౌన్లోడ్ కాలేదని మళ్లీ దరఖాస్తు చేసేందుకు ప్రయత్నిస్తే అప్పటికే అప్లైడ్ అని చూపిస్తోంది. సమర్పించిన దరఖాస్తును ప్రింట్ తీసుకునేందుకు లింక్ ఇచ్చినా అందులో ఎలాంటి సమాచారం, ఫారం రావటం లేదు. ఇలా అనేక సాంకేతిక లోపాలతో దరఖాస్తుదారుల్లో గందరగోళం నెలకొంది. రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు కుల, ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం మీ సేవా కేంద్రాల్లో భారీగా దరఖాస్తులు వస్తూనే ఉన్నాయి. ఎల్లుండితో దరఖాస్తుల గడువు ముగిసిన తర్వాత ఈ నెల 15 నుంచి అర్హులను గుర్తించే ప్రక్రియ మొదలు కానుంది. మే వరకు మండల, జిల్లా స్థాయి కమిటీలు లబ్ధిదారుల్ని గుర్తించిన తర్వాత జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆమోదంతో కలెక్టర్లు మంజూరు చేస్తారు. ఎంపికైన లబ్ధిదారులకు జూన్ 2 నుంచి 9 వరకు రాష్ట్ర వ్యాప్తంగా మంజూరు పత్రాలు జారీ చేస్తారు.